ఆకాశవాణి భారత్ వికాస్ డైరీ ప్రత్యేక ధారావాహిక ఆరవ భాగం నిజామాబాద్. రచన శ్రీ మహదేవ్.
నమస్కారం, నేను ఎంఎస్ లక్ష్మి.
నమస్కారం. నేను ఎం ఫణికుమార్.
ఓటరు చైతన్య కార్యక్రమంలో భాగంగా ఆకాశవాణి ప్రాంతీయ వార్తా విభాగం అందిస్తున్న భారత్ వికాస్ డైరీ ధారావాహికలో ప్రతిరోజు ఒక లోక్సభ నియోజకవర్గంలోని రాజకీయ, సామాజిక, ఆర్థిక, సాంస్కృతిక విశేషాల్ని తెలుసుకుంటున్నాం. ధారావాహికలో ఈనాటి ఆరో భాగంలో నిజామాబాద్ లోక్సభ నియోజకవర్గం గురించి తెలుసుకుందాం. మరి నిజామాబాద్ వెళ్దామా?
రాష్ట్రంలోని ప్రధాన నగరాల్లో నిజామాబాద్ ఒకటి. గ్రామీణ పట్టణ ప్రాంతాల విలక్షణ కలయిక నిజామాబాద్ లోక్సభ నియోజకవర్గం. రాష్ట్రంలోని అత్యంత చైతన్యవంతమైన ప్రాంతాల్లో కూడా ఇది ఒకటి. విభిన్న సంస్కృతి సంప్రదాయాలతో విలక్షణ వ్యవసాయ, పారిశ్రామిక, రవాణా రంగాల సమాహారం ఈ నియోజకవర్గం.
రెండు వేల ఎనిమిది నాటి నియోజకవర్గాల పునర్వ్యవస్థీకరణ తర్వాత నిజామాబాద్ లోక్సభ నియోజకవర్గ స్వరూపం ఎంతో మారింది.
నిజామాబాద్ ఉమ్మడి జిల్లాలో మొత్తం తొమ్మిది శాసనసభ నియోజకవర్గములు ఉండేవి. వాటిలో నాలుగు నియోజకవర్గాలు కొత్తగా ఏర్పడ్డ జహీరాబాద్ లోక్సభ నియోజకవర్గంలో కలవగా, జగిత్యాల జిల్లాలోని కోరుట్ల, జగిత్యాల శాసనసభ సెగ్మెంట్లు నిజామాబాద్లో వచ్చి చేరాయి.
ఈ నియోజకవర్గం పరిధిలో ఆర్మూర్, బోధన్, నిజామాబాద్ అర్బన్, నిజామాబాద్ రూరల్, బాల్కొండ, కోరుట్ల, జగిత్యాల శాసనసభ నియోజకవర్గాలు ఉన్నాయి.
నిజామాబాదులో ఒక్క శాసనసభ సెగ్మెంట్ కూడా రిజర్వ్డ్ స్థానం లేకపోవటం ప్రత్యేకత.
నియోజకవర్గ పరిధిలో పదహారు లక్షల డెబ్బై ఎనిమిది వేల మంది పైగా ఓటర్లుండగా వారిలో పద్దెనిమిది పంతొమ్మిదేళ్ల కొత్త ఓటర్లు దాదాపు నలభై ఏడు వేల మంది ఉండటం విశేషం. ఇక ఎనభై ఏళ్లు పైబడిన ఓటర్లు ఇరవై మూడు వేల మంది పైగా ఉన్నారు.
ఓటర్లలో పురుషులు దాదాపు ఎనిమిది లక్షల మంది ఉంటే మహిళలు ఎనిమిది లక్షల తొంభై వేల మంది పైగా ఉన్నారు. వీరి కోసం నియోజకవర్గం వ్యాప్తంగా పద్దెనిమిది వందలకు పైగా పోలింగ్ కేంద్రాలు ఏర్పాటయ్యాయి.
పంతొమ్మిది వందల యాభై రెండు నుంచి జరిగిన ఎన్నికల్లో ఎక్కువసార్లు కాంగ్రెస్ విజయం సాధించడంతో ఆ పార్టీకి నిజామాబాద్ కంచుకోటలా మారింది. తొలి ఎన్నికలో గెలిచిన కాంగ్రెస్ అభ్యర్థి హరీష్ చంద్ర హేడా వరుసగా మూడుసార్లు గెలిచి హ్యాట్రిక్ సాధించారు.
అలాగే పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి నుండి మూడుసార్లు జరిగిన ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థి మూడుసార్లు వరుసగా విజయం సాధించారు. పంతొమ్మిది వందల అరవై ఏడులో స్వతంత్ర అభ్యర్థి ఎం నారాయణ రెడ్డి గెలుపొందారు.
పార్టీ ఏర్పడ్డాక ఆరేడేళ్లకు అంటే పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో మాత్రమే తెలుగుదేశం పార్టీ అభ్యర్థి గడ్డం గంగారెడ్డి మొట్టమొదటిసారి నిజామాబాద్లో లోక్సభ నియోజకవర్గంలో విజయం సాధించారు.
అలాగే టీఆర్ఎస్ ఆవిర్భావం తర్వాత కూడా మొదటిసారి ఆ పార్టీ రెండు వేల పద్నాలుగులోనే మొదటిసారి నిజామాబాద్ను గెలుచుకోగలిగింది. అప్పటి ఎన్నికల్లో పార్టీ అధినేత కె చంద్రశేఖరరావు కుమార్తె కె కవిత లోక్సభకు ఎన్నికవగా, ఆ తర్వాత గత ఎన్నికల్లో బీజేపీ ధర్మపురి అరవింద్ చేతిలో డెబ్బై వేలకు పైగా ఓట్ల తేడాతో ఓటమి పాలయ్యారు.
ఇక గత ఎన్నికల్లో పసుపు బోర్డు కోసం పసుపు రైతులు నూట ఎనభై ఆరు మంది పోటీలో నిలిచి లక్ష పైగా ఓట్లు సాధించడం దేశం యావత్ దృష్టిని ఆకర్షించింది.
ప్రస్తుతం పార్లమెంట్ ఎన్నికలు సమీపించడంతో నిజామాబాద్ స్థానానికి గట్టి పోటీ నెలకొంది. గతానికి భిన్నంగా ఈసారి త్రిముఖ పోరు జరిగే అవకాశం ఎక్కువగా ఉంది.
ఇటీవల జరిగిన శాసనసభ ఎన్నికల్లో ప్రజల తీర్పు చూస్తే లోక్సభ స్థానం పరిధిలో మూడు నియోజకవర్గాల్లో బీఆర్ఎస్ పట్టు నిలుపుకోగా కాంగ్రెస్, బీజేపీలు రెండేసి స్థానాలు గెలిచాయి.
నిజామాబాద్ సిట్టింగ్ లోక్సభ సభ్యులు బీజేపీ నేత ధర్మపురి అరవింద్ మరోసారి ఇదే స్థానం నుంచి పోటీ చేసేందుకు సిద్ధమవుతున్నారు. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినా కేంద్ర ప్రభుత్వం పసుపు రైతుల కోసం జాతీయ పసుపు బోర్డు ప్రకటించడం తమకు కలిసి వస్తుందని బీజేపీ భావిస్తోంది.
గత ఎన్నికల్లో తనను గెలిపిస్తే పసుపు బోర్డు తెస్తానని, లేదంటే పదవికి రాజీనామా చేస్తానని ధర్మపురి అరవింద్ బాండ్ పేపర్ కూడా రాసిచ్చారు.
ఇచ్చిన మాట ప్రకారం బోర్డు ఏర్పాటవటంతో సిట్టింగ్ స్థానం నిలబెట్టుకుంటామని ఆ పార్టీ భావిస్తోంది. పార్లమెంట్ పరిధిలో ఐదు సెగ్మెంట్లలో పసుపు సాగవుతోంది. పసుపు బోర్డు ఏర్పాటు రైతులకు ఎలా సహాయపడుతుందో, వ్యవసాయ రంగంలో కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న వివిధ పథకాల తీరు ఎలా ఉందో తెలుసుకుందాం.
విషయంలో అంటే ఇప్పుడు నరేంద్ర మోడీ గారు ప్రకటించిన తర్వాత చాలా సంతోషపడుతుంది. ఎందుకంటే ఇప్పటిదాకా పసుపు రేటు లేకుండే కాబట్టి ప్రకటించింది కాబట్టి మాకు చాలా సంతోషం.
పిఎం కిసాన్ నాలుగు నెలలకు ఒకసారి రెండు వేలు పిఎం కిసాన్ అమౌంట్ పడుతున్నాయి. ఇంకా మరియు మన రైతులకు కూడా క్రెడిట్ కార్డ్ అనేది అవి కూడా ఉపయోగించుకుంటాము. ఈ సౌకర్యం కల్పించినందుకు మోడీ గారికి ధన్యవాదములు.
ఇటీవల అసెంబ్లీ ఎన్నికల్లో ఆర్మూర్, నిజామాబాద్ అర్బన్ స్థానాల్లో గెలిచిన బీజేపీ మిగతా చోట్ల కూడా గణనీయంగా ఓట్లు సాధించింది. మరోవైపు ఎలాగైనా నిజామాబాద్ ఎంపీ స్థానాన్ని కైవసం చేసుకోవాలని బీఆర్ఎస్ భావిస్తోంది. ఇటీవల శాసనసభ ఎన్నికల్లో పార్లమెంటు పరిధిలో బీఆర్ఎస్ ఎక్కువ ఓట్లు సాధించిన పార్టీగా నిలిచింది. బాల్కొండ, కోరుట్ల, జగిత్యాల స్థానాలను పార్టీ గెలుచుకుంది.
ఇక శాసనసభ ఎన్నికల్లో గెలిచి అధికారంలో రావటం తమకు కలిసి వస్తుందని కాంగ్రెస్ భావిస్తోంది. పదేళ్లుగా పార్లమెంటుకు దూరంగా ఉన్న కాంగ్రెస్ పార్టీ తిరిగి ఈ స్థానాన్ని కైవసం చేసుకోవాలని చూస్తోంది. ఇప్పటికే ఎంపీ స్థానాలకు ఇన్ఛార్జీలను నియమించి సన్నద్ధత వైపు అడుగులు వేస్తోంది. పార్టీ టిక్కెట్ కోసం చాలామంది పోటీ పడుతున్నారు.
రెండుసార్లు నరేంద్ర మోదీ నేతృత్వంలోని ఎన్డీఏ ప్రభుత్వం చేసిన అభివృద్ధి, తీసుకున్న నిర్ణయాలు, అమలు చేసిన చట్టాలే తమను గెలిపిస్తాయని బీజేపీ భావిస్తోంది. సిట్టింగ్ స్థానమైన నిజామాబాద్ పార్లమెంటు స్థానం నుంచి మరోసారి ధర్మపురి అరవింద్ బరిలోకి దిగే అవకాశం ఉంది. ఇచ్చిన మాట ప్రకారం పసుపు బోర్డు సాధించడం కలిసి వస్తుందని ఆ పార్టీ నేతలు భావిస్తున్నారు.
ఈసారి ఎన్నికల్లో బోధన్, మెట్పల్లి చక్కెర కర్మాగారాల పునరుద్ధరణ అంశం ప్రధాన ఎజెండాగా మారే అవకాశం ఉంది. పసుపు, ఎర్రజొన్న పంటలకు మద్దతు ధరతో పాటు గల్ఫ్ వలస కార్మికుల సమస్యలు చర్చకు రావచ్చు.
నియోజకవర్గంలో రహదారుల అభివృద్ధి గణనీయంగా ఉందని, కేంద్ర ప్రభుత్వ పథకాలను ప్రజలకు చేరవేయటం లాంటి అంశాల్లో గట్టి కృషి చేసినట్లు అరవింద్ చెప్తున్నారు.
ప్రత్యేకమైంది పసుపు బోర్డు మనము సాధించడం. ముప్పై ఐదు సంవత్సరాల రైతుల ఆకాంక్ష, వాళ్ళ పోరాటం. పసుపు బోర్డు యొక్క కార్యాలయాలు కూడా అతి త్వరలో దేశవ్యాప్తంగా ఓపెన్ అవ్వడం జరుగుతాయి. అదే రకంగా గత నాలుగు సంవత్సరాల నుంచి స్పైసెస్ బోర్డు రీజనల్ కార్యాలయం నుంచి అనేక కార్యక్రమాలు చేపట్టడం వల్ల పసుపుని వన్ డిస్ట్రిక్ట్ వన్ ప్రోడక్ట్ కింద ఈ జిల్లాలో పసుపుని మనము నిర్ణయించుకోవడం వల్ల పసుపు ఎగుమతులు పెరగడం జరిగింది. గూడ్స్ షెడ్ నిజామాబాద్ నుంచి జాన్కంపేట్ మార్చడం వల్ల నిజామాబాద్ లోకి కొత్త రైళ్లు రావటం అవకాశం పెరిగింది. నిజామాబాద్ నుంచి ఆర్మూర్ వరకు హైవే పనులు పూర్తయ్యాయి. ఆర్మూర్ నుంచి మంచిర్యాల దాకా మూడు వేల రెండు వందల కోట్లతోటి పనులు మొదలైనాయి. కేంద్రీయ విద్యాలయ స్కూళ్ళు రెండు, ఒకటి ఇనాగరేషన్ చేసుకున్నాము, ఇంకోటి బోధన్లో నెక్స్ట్ ఇయర్ ఇనాగరేషన్ చేసుకుంటాము. అనేక రైల్వే ఓవర్ బ్రిడ్జ్ల పనులు వివిధ లెవెల్స్ లో పనులు కొనసాగుతున్నాయి. ఆర్మూర్లో మూడు, ఒకటి ఆల్రెడీ ఇనాగరేషన్ అయింది, ఇంకొకటి వచ్చే నెల ఇనాగరేషన్ ఉంటుంది.
నిజామాబాద్ నియోజకవర్గంలో జరిగిన అభివృద్ధిపై స్థానిక ఓటర్లు ఇలా చెప్తున్నారు.
నేను ఒక సాధారణ ఓటర్ గా నేను చెప్తున్నా, మిట్టపల్లి రోడ్ ఎట్లుంది, యానంపల్లి రోడ్ ఎట్లుంది, సుద్దులం రోడ్ ఎట్లుంది, రామడుగు రోడ్ ఎట్లుంది, దర్పల్లి వరకు కానీ, దర్పల్లి నిజామాబాద్ నుంచి I mean Indalwai, Indalwai నుంచి సిరికొండ, భీమ్గల్ వరకు కూడా ఎక్స్ట్రాడినరీ రోడ్స్ అయినాయి, డబుల్ రోడ్లు, మంచిగా చాలా అద్భుతమైన డెవలప్మెంట్ ఉంది.
సంక్షేమ పథకాల లబ్ధి పొందిన పలువురు వారి అభిప్రాయాల్ని ఇలా వ్యక్తం చేశారు.
पीएम स्वानिधि तरफ से हम लोगों दस हजार रुपये पहले लिए थे सर लोन, उसके बाद हम लोगों भी थोड़ा थोड़ा बढ़ा के सर ऐसा वो करके सर ये लोन का तरफ से हमारे को बहुत बेनिफिट हो गए सर हम लोगों को।
నేను సంవత్సరానికి ఇరవై రూపాయలు సురక్ష బీమా యోజనలో చేస్తున్నాను. ఎందుకంటే నాకు ఇలా ఏమన్నా అయిందంటే, ఎక్స్పైర్ అయిందంటే ఫ్యామిలీకి నామినీకి రెండు లక్షలు రూపాయలు గవర్నమెంట్ ద్వారా వస్తాయి.
పోగల తిప్పలు ఉండే ఇప్పుడు మంచిగా ఉంది. ఈ సిలిండర్ వచ్చిన కాడ నుంచి ఈ ఫ్రీ గ్యాస్ వచ్చి మంచిగా ఉంది మాకు. మంచిగా చేసుకొని కూలి నాలికి పోతున్నాం.
నిజామాబాద్ రాజకీయ పరిస్థితులపై సీనియర్ పాత్రికేయులు ఎస్ రామకృష్ణ ఇలా విశ్లేషిస్తున్నారు.
తెలంగాణలో నిజామాబాద్ లోక్సభ నియోజకవర్గం రాజకీయ పరిశీలకుల దృష్టిని ప్రత్యేకంగా ఆకర్షిస్తోంది. ఇక్కడ B J P sitting M P Dharmapuri Arvind రెండోసారి గెలిచేందుకు తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో అయిన బీఆర్ఎస్ అప్పటి సిట్టింగ్ ఎంపీ కల్వకుంట్ల కవిత, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కూతురు, ఆమెపై దాదాపు డెబ్బై వేలకు పైగా ఓట్ల ఆధిక్యతతో గెలిచారు. కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ దిగిన మాజీ ఎంపీ మధు యాష్కి గౌడ్ అరవై తొమ్మిది వేల ఓట్లతో ధరావత్ కోల్పోయారు. రెండు వేల పద్నాలుగులో కవిత తెలంగాణ ఏర్పడ్డ తర్వాత జరిగిన మొదటి ఎన్నికల్లో ఇక్కడ నిజామాబాద్ నుంచి ఎంపీగా గెలిచారు. అప్పుడు మధు యాష్కి గౌడ్ రెండో స్థానంలో రెండు లక్షల డెబ్బై రెండు వేలతో, బీజేపీ తరఫున ఎండల లక్ష్మీనారాయణ మాజీ ఎమ్మెల్యే రెండు లక్షల ఇరవై ఐదు వేలతో రెండు మూడు స్థానాలకు పరిమితమయ్యారు. కవిత నాలుగు లక్షల ముప్పై తొమ్మిది వేల ఓట్లు సాధించి ఎంపీగా ఎన్నికయ్యారు. ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో ఈ లోక్సభ స్థానంలోని ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల ఫలితాలు చూస్తే బీఆర్ఎస్ మూడు స్థానాల్లో, బీజేపీ రెండు స్థానాల్లో, కాంగ్రెస్ రెండు స్థానాల్లో విజయ దుందుభి మోగించాయి. ఆర్మూర్ నుండి పైడి రాకేష్ రెడ్డి బీజేపీ అభ్యర్థిగా, బోధన్ నుండి పి సుదర్శన్ రెడ్డి కాంగ్రెస్ అభ్యర్థిగా, నిజామాబాద్ రూరల్ నుండి రేకులపల్లి భూపతి రెడ్డి కాంగ్రెస్ అభ్యర్థిగా, నిజామాబాద్ అర్బన్ నుండి ధన్పాల్ సూర్యనారాయణ గుప్తా బీజేపీ అభ్యర్థిగా గెలిచారు. బాల్కొండ నుండి మాజీ మంత్రి వేముల ప్రశాంత్ రెడ్డి బీఆర్ఎస్ తరఫున గెలిచారు. కోరుట్ల నుండి కల్వకుంట్ల సంజయ్ కుమార్ బీఆర్ఎస్ తరఫున, జగిత్యాల నుండి ఎం సంజయ్ కుమార్ బీఆర్ఎస్ తరఫున గెలిచారు. రానున్న లోక్సభ ఎన్నికల్లో గతంలో ఉన్నప్పటి అంశాలే రాజకీయంగా ప్రచారాస్త్రాలుగా ఉంటున్నాయి. నిజామాబాద్ లో ప్రధాన వాణిజ్య పంటగా ఉన్న పసుపు రైతుల కోసం ఒక పసుపు బోర్డుని తీసుకొస్తామని బీజేపీ అప్పట్లో వాగ్దానం చేసింది. ఇటీవల శాసనసభ ఎన్నికల సందర్భంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కూడా నిజామాబాద్ జిల్లాలో పసుపు బోర్డు నెలకొల్పుతామని చెప్పడం ఆ పార్టీ నాయకులకి ప్రచారాస్త్రంగా ఉండనుంది. కాకపోతే కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో అధికారంలో ఉన్నందువల్ల తామిచ్చిన ఆరు గ్యారెంటీలో దాదాపు నాలుగు గ్యారెంటీలు కంప్లీట్ చేసుకున్నామని చెప్తున్నారు. సో మిగతా రెండు గ్యారెంటీలు లోక్సభ ఎన్నికల తర్వాత చేస్తాం కాబట్టి తమకే జనం ఓట్లేస్తారన్న నమ్మకంతో ఉన్నారు. ప్రతిపక్షంలోకి వెళ్లిపోయిన బీఆర్ఎస్ నాయకులు మాత్రం ఈ రెండు పార్టీల నాయకుల హామీలు మాత్రమే ఉన్నాయి తప్ప ఆచరణలో అవేవి అమలు కావట్లేదు. ఉదాహరణకి పసుపు బోర్డుకు సంబంధించి ప్రధానమంత్రి నుంచి హామీ వచ్చి మూడు నెలలు దాటినప్పటికీ కూడా ఇంతవరకు ఆచరణకు సంబంధించి ఎటువంటి ప్రణాళికలు ముందుకు పోలేదని చెప్పేసి వాళ్ళు ఆరోపిస్తున్నారు. అదేవిధంగా కాంగ్రెస్ ఆరు గ్యారెంటీల్లో కూడా అనేక షరతులు ఉండడం, నాలుగు గ్యారెంటీలు ఇప్పటికే అనౌన్స్ చేశారు. అనౌన్స్ చేసిన గ్యారెంటీలో కూడా షరతులు ఉండడం, అనేక మందిని గ్యారెంటీల పరిధిలోంచి మినహాయించడం పట్ల విమర్శలు చేస్తూ వాటిని తమ ప్రచారాస్త్రాలుగా అనుకూలంగా మార్చుకోవడానికి ప్రయత్నిస్తున్నారు.
నిజామాబాద్ పరిధిలోని Ashok Sagar, Nizam Sagar project, archaeological heritage museum లాంటివి పర్యాటకులను ఆకర్షిస్తున్నాయి.
నిజామాబాద్ పార్లమెంట్ నియోజకవర్గం గుండా వివిధ జాతీయ, రాష్ట్ర రహదారులు రాష్ట్రంలోని ప్రధాన గమ్యాలను కలుపుతున్నాయి. ప్రధాన జాతీయ రహదారి నలభై నాలుగో నెంబరు నిజామాబాద్ నగరం ద్వారా దేశంలోని ఉత్తర దక్షిణ ప్రాంతాలని కలుపుతోంది.
పొడవైన జాతీయ రహదారి అరవై మూడు నిజామాబాద్ వద్ద ప్రారంభమై ఛత్తీస్గఢ్లోని జగదల్పూర్ దాకా వెళ్తుంది. నిజామాబాద్ జంక్షన్ దక్షిణ మధ్య రైల్వే విభాగంలో ప్రయాణికుల రాకపోకలకు కీలకంగా ఉంది.
పర్యాటక పరంగా పదో శతాబ్దంలో రాష్ట్రకూట రాజులు నిర్మించిన నిజామాబాద్ కోట తిలక్ గార్డెన్ ప్రాంగణంలో రెండు వేల ఒకటి అక్టోబర్లో ప్రారంభించిన పురావస్తు వారసత్వ మ్యూజియం పర్యాటకులకు వినోదంతో పాటు విజ్ఞానాన్ని అందిస్తున్నాయి. ఈ మ్యూజియంలో పాత రాతి యుగం నుంచి విజయనగర సామ్రాజ్యం వరకు మానవ నాగరికత పరిణామాలకు ప్రతీకలైన కళాఖండాలు, పురాతన వస్తువులు ఉన్నాయి. నిజామాబాద్ బోధన్ రహదారికి రెండు కిలోమీటర్ల దూరంలో ఉన్న అలీసాగర్, జంకంపేట ప్రాంతంలో ఉన్న అశోక్ సాగర్ సరస్సు, ఉద్యానవనం, పర్యాటక ప్రాంతం మరో ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తున్నాయి.
గత ఎన్నికల్లో ఎన్నికల అధికారులు చేపట్టిన అవగాహన స్వీప్ కార్యక్రమాల వల్ల ఈసారి పోలింగ్ శాతం కొంతమేర మెరుగుపడుతుందని భావిస్తున్నారు. నవతరం ఓటర్లలో కూడా రానున్న ఓటింగ్ పట్ల ఆసక్తి నెలకొని ఉంది.
నా పేరు లలిత, మాది నిజామాబాద్ జిల్లా డిచ్పల్లి. నేను డిగ్రీ చదువుతున్నాను. ఈసారి నేను పార్లమెంట్ ఎన్నికల్లో ఓటు వేయడానికి ఎన్రోల్మెంట్ చేయించుకున్నాను. ఫస్ట్ టైం ఎంపీ ఎలక్షన్స్లో నా ఫస్ట్ ఓటు వేయడం ఉత్సాహంగా అనిపిస్తుంది.
నా పేరు రాణి, మాది ఆర్మూర్. నేను బీటెక్ చదువుతున్నాను. ఫస్ట్ టైం ఓట్ వేయడానికి చాలా ఉత్సాహంగా ఉంది. రాబోయే ఎంపీ ఎలక్షన్స్లో నా మొదటి ఓటు హక్కును వినియోగించుకోబోతున్నందుకు చాలా సంతోషంగా ఉంది.
దీంతో భారత్ వికాస్ డైరీ ఆరో భాగం నిజామాబాద్ పూర్తయింది. ఈ కార్యక్రమాన్ని విన్న శ్రోతలందరికీ ధన్యవాదాలు.
మళ్ళీ రేపు మరో లోక్సభ స్థానం గురించి, అక్కడ జరుగుతున్న అభివృద్ధి గురించిన విశేషాలతో మీ ముందుకు వస్తాం. అంతవరకు సెలవు.
నమస్కారం.
నమస్కారం.
ఇంతవరకు మీరు విన్నారు భారత్ వికాస్ డైరీ ప్రత్యేక ధారావాహిక ఆరవ భాగం నిజామాబాద్. రచన శ్రీ మహాదేవ్. ఈ కార్యక్రమం ఆకాశవాణి హైదరాబాద్ కేంద్రం ప్రాంతీయ వార్తా విభాగం సమర్పణ.